Hi hello friends, welcome back to our channel Harivillu vlogs and kitchens. Today మనం ఎమ్మీ ఎమ్మీగా ఉండే మునక్కాయ రొయ్యల ఇగురు ఇంట్లో ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. దీనికోసం నేను ముందుగా ఒక హాఫ్ కేజీ రొయ్యల్ని పొక్కు తీసుకొని ఈ విధంగా పక్కన పెట్టుకున్నాను. పొక్కు తీయంగా ఇవి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే వచ్చాయండి. ఈ రొయ్యల్ని కొంచెం ఉప్పు పసుపు వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండలి తీసుకొని అందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకొని ఇందులోని నీరంతా ఇంకిపోయేంత వరకు ఈ రొయ్యల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వాటర్ ఏ విధంగా వచ్చిందో. ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు రొయ్యల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. మినిమం ఒక పది నిమిషాల వరకు పడుతుంది ఈ రొయ్యలన్నీ ఫ్రై అవ్వడానికి. రొయ్యలన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా రొయ్యలు అనేవి బాగా ములుచుకుపోతాయండి. వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తర్వాత ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకోవాలి. అందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి నాన్ వెజ్ వంటలకి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత నేను మూడు పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని అందులో వేసుకొని ఒక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కల్ని అందులో యాడ్ చేసుకొని మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి తొందరగా ఫ్రై అవ్వడానికి ఇందులో రుచికి తగినంత కల్లుప్పుని యాడ్ చేసుకోవాలండి. కల్లుప్పు యాడ్ చేయడం వల్ల ఉల్లిపాయలు అనేవి తొందరగా మగ్గుతాయి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని ఈ ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఉల్లిపాయలు అనేవి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని యాడ్ చేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన పోయేంత వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ అనేది చాలా సింపుల్గా తయారైపోతుందండి. ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత నేను ముందుగానే మూడు టమాటాలని ఈ విధంగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నానండి. ఈ టమాటా గుజ్జును కూడా ఇందులో యాడ్ చేసుకొని అందులోనే వన్ టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకోవాలి. ఇందులోని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఒకసారి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల వరకు మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూస్తే చూసారు కదండి, నూనె అనేది ఈ విధంగా రిలీజ్ అవుతూ ఉంటుంది. దీనిని మరొకసారి బాగా కలుపుకొని మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. రొయ్యల్ని వేసిన తర్వాత మనం వేసుకున్న మసాలాలన్నీ ఈ రొయ్యలకు పట్టే విధంగా ఒక ఐదు నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవడం వల్ల మనం వేసిన మసాలాలన్నీ రొయ్యలకి బాగా పడతాయి ఫ్రెండ్స్. ఈ విధంగా ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత తీసి చూస్తే చూసారు కదండి, రొయ్యలు అనేవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులో నేను కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలను యాడ్ చేసుకున్నాను. నేనైతే రెండు మునక్కాయలను అయితే యాడ్ చేసుకున్నానండి, మీడియం సైజువి. మునక్కాయలను యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో గ్రేవీ కోసం ఒక పావు కప్పు వరకు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఇందులో ఉప్పు కారం చెక్ చేసుకొని కొంచెం తగ్గినట్లు ఉంటే ఉప్పు కారాన్ని యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా నీళ్ళని యాడ్ చేసుకున్న తర్వాత మంటని అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరొక పదిహేను నిమిషాల పాటు ఈ కూరని బాగా మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ కూరని బాగా ఉడికించుకోవాలి. మరి ఎక్కువగా కలిపితే మునక్కాయలు అనేవి విరిగిపోతాయి ఫ్రెండ్స్. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే కర్రీ అనేది ఈ విధంగా బాగా దగ్గర పడిపోయి ఉంటుందండి. చూసారు కదా ఎంత చిక్కగా, ఎంత అందంగా, ఎమ్మీ ఎమ్మీగా ఎంత బాగా తయారైపోయిందండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మీకు చూపిస్తాను చూడండి, మునక్కాయలు కూడా ఉడికిపోయాయి. అలాగే రొయ్యను కూడా మనం పట్టుకుంటే టూ పీసెస్గా విడిపోయిందండి. మునక్కాయలు రొయ్యలు చక్కగా ఉడికిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే పావు టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకొని మరొక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. మంటని సిమ్లోనే పెట్టుకోవాలండి. చూసారు కదా, ఈ మసాలాలు కూడా పట్టే విధంగా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా ఎమ్మీ ఎమ్మీ మునక్కాయ రొయ్యల కర్రీ ఈజీగా ఏ విధంగా తయారైపోయిందో. ఈ రెసిపీ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తేనే మరికొంతమందికి ఈ వీడియో షేర్ అవుతుంది. And also subscribe.